ప్రస్తుతం ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్ ఆడుతున్న టీమిండియా ఆ తర్వాత ఐపీఎల్లో పాల్గొనుంది. ఇక ఐపీఎల్ ముగిసిన తర్వాత ఆటగాళ్లందరూ T20 ప్రపంచ కప్ లో పాల్గొంటారు. అయితే వరల్డ్ కప్ తర్వాత భారత్ 5 దేశాలతో ద్వైపాక్షిక సిరీస్లు ఆడనుంది. మరి భారత్ ఎప్పుడు ఏ జట్టుతో తలపడనుందో తెలుసుకుందాం. తాజాగా జింబాబ్వే భారత్ తో T20 series schedule ను ప్రకటించింది. ప్రపంచ కప్ తర్వాత భారత్ జింబాబ్వేతో 5 మ్యాచ్ల T20 series ఆడనుంది. జూలై 6 నుంచి జూలై 14 వరకు ఈ సిరీస్ జరగనుంది. ఇందుకోసం భారత జట్టు జింబాబ్వేలో పర్యటించనుంది. ఇక జింబాబ్వే తర్వాత టీమిండియా శ్రీలంక పర్యటనకు వెళ్లనుంది. అక్కడ 2 టెస్టులు 3 వన్డేలు ఆడాల్సి ఉంది. ఆ సిరీస్ కు సంబంధించి తేదీలు ఇంకా రాలేదు. ఇక ఆ తర్వాత ఆగస్టులో బంగ్లాదేశ్ తో భారత్ స్వదేశంలో సిరీస్ ఆడవలసి ఉంది. ఈ సిరీస్ లో 2 టెస్టులు 3 టీ20 మ్యాచ్లు జరగనున్నాయి. ఇక దీని తర్వాత న్యూజిలాండ్ జట్టు అక్టోబర్, నవంబర్ నెలలో భారత్ లో పర్యటించనుంది. ఈ పర్యటనలో కివీ జట్టు టెస్టులతో పాటు టీ20లు వన్డే సిరీస్ లో ఆడనుంది. దీనికి సంబంధించి పూర్తి షెడ్యూల్ ఇంకా విడుదల కావాల్సి ఉంది. అలాగే డిసెంబర్ లో టీమిండియా చాలా ముఖ్యమైన ఆస్ట్రేలియా పర్యటన ప్రారంభించనుంది. అక్కడ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ జరగనుంది. ఈసారి ఆస్ట్రేలియాలో జరగనుండగా ఇంకా షెడ్యూల్ విడుదల చేయాల్సి ఉంది. మొత్తంగా T20 world cup తర్వాత టీమిండియా ఈ ఏడాది డిసెంబర్ లోగా ఈ సిరీస్లలో తలపడబోతుంది.